I need a help from you. నీ నుండి నాకు సహాయం కావాలని. కాసేపటి తర్వాత యేసు ప్రభు వారు ఆమెను చూసి కేవలం ఆమె విశ్వాసాన్ని పరీక్షించాలని, ఆమెను తక్కువ చేయాలని కానీ, లేకపోతే ఇశ్రాయేలీలను పెద్ద ఎక్కువ చేయాలని కానీ యేసుప్రభు ఉద్దేశం కాదు. కానీ ఆమె విశ్వాసాన్ని పరీక్షించాలనే ఒక్క ఒక్క మాట యేసుప్రభు మాట్లాడారు. ఏమన్నా తెలుసా? అమ్మా, పిల్లల రొట్టెలు పట్టుకొచ్చి కుక్క పిల్లలు వేయకూడదు కదమ్మా అన్నాడు ఆయన. అక్కడ ఆమెను కుక్క అని కానీ, ఆమె వంశాన్ని కుక్క అని కానీ యేసుప్రభు అనలా. ఒక నానుడి, ఒక సామెత యేసుప్రభు అక్కడ ఉదాహరించే దానికి ఆమె ఎలా రెస్పాండ్ అవుద్దని ప్రభు చూడాలనుకున్నాడు. Sometimes God speaks differently contrary to your expectation. నువ్వు ఏదైతే మాట్లాడాలని ఆశిస్తున్నావో దేవుడు అలా కాకుండా మరొక విధానంలో తన యొక్క చిత్తాన్ని ఏదో బయలుపరుస్తాడు నీకు. అదే జరిగింది. అమ్మా, పిల్లల రొట్టెలు పట్టుకొచ్చి కుక్క పిల్లలకు వేయకూడదు కదమ్మా అన్నాడు ఆయన. దాన్ని ఎలా ప్రాసెస్ చేసుకుందామే, ఎలా అర్థం చేసుకుంది? ఒకవేళ అదే స్థానంలో కనుక నేను ఉండుంటే, ప్రభువా, ఎంత గొప్పదాన్ని, సురోఫెనిక వంశానికి చెందిన దాన్ని, ఎంత ఫాలోయింగ్ ఉంది నాకు ఈ ప్రాంతంలో, ఇందాక నుంచి నీ చుట్టూ తిరిగి అడుగుతుంటే ఆఖరి నువ్వు నన్ను కుక్క అంటావు నువ్వు, అదేనా నువ్వు నాకు నేర్పించింది, అది లేకపోతే అదేనా నువ్వు మనుషులకు విలువనిచ్చేది అని చెప్పి వెంటనే ఒక సెల్ఫీ వీడియో తీసి, ఇదిగో యేసు ప్రభువు నన్ను కుక్క అన్నాడు, ఈయన సంగతి తేల్చేడు అర్జెంటుగా అని ఒకవేళ ఏమైనా వీడియో పెట్టేవాళ్ళం మనమైతే. కానీ ఆమె ఏమని తెలుసా? Lord, I know that, I know I know what you are talking about. నువ్వేం మాట్లాడుతున్నావు నాకు తెలుసు. బట్ సమ్ టైమ్స్ ఆ పిల్లలు తినేసిన తర్వాత ఆ రొట్టె ముక్కలు బల్ల మీద కింద పడిపోతే ఆ క్యూట్ కుక్క పిల్లలు ఆ బల్ల కిందే ఉంటాయి కదా, అదే ఇంట్లో, అదే పిల్లల మధ్యలో. They are not outside of the family, they are not outside of the house, they are staying under the table. ఆ బల్ల క్రిందే ఉండే ఆ కుక్క పిల్లలు ఉంటాయి చూసావా, ఆ పైనుండి ఎప్పుడు ఏది పడుతుందా, ఏ రొట్టె ముక్క పడుతుందా. ఓ ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, కొంతమంది ముగ్గురు చక్కగా పద్ధతిగా తింటారా, ఒక్కొక్కళ్ళు ఉంటారు తినేది సగం, కింద పడేసేది సగం. ఈ కుక్క పిల్లట ఏదన్నా పడుతుందేమో, ఏదన్నా మేలు జరుగుద్దేమో, నా కడుపు నిండుతుందేమో, నాకు ఉపశమనం కలుగుద్దేమోనని ఆ బల్ల వైపు చూస్తూ ఉంటాయంట. ఒక్క మొక్క అలా పడగానే గబాలను దాని మీద పడి ఆ మొక్కతోనన్నా కడుపు నింపుకుంటే, సార్ నేను అలాంటి వ్యక్తిని. You never disappointed me Lord. నువ్వు నన్ను ఏం డిసప్పాయింట్ చేయాలా, నువ్వు నన్ను కుక్కను కూడా అనలా. నా ఆశ ఏంటో తెలుసా, కనీసం ఆ మిగిలిన రొట్టె ముక్క అయినా చాలు, ఆ చిన్న విరిగిన ముక్క నా కుటుంబాన్ని నిలబడుతుంది. I know your power. ఆ మాట ఎప్పుడైతే ఆమె ఆన్సర్ చెప్పిందో, ఇది ప్రభు కోరుకుంది అదే. ఆమె దగ్గర నుండి అలాంటి ఆన్సర్ రావాలని కోరుకున్నాడు ఆయన. వెంటనే ఏమన్నాడు తెలుసా, ఈమె విశ్వాసము గొప్పది అన్నాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ఈమె విశ్వాసం మామూలు విశ్వాసం కాదు. ఎలాంటి విశ్వాసం ఏమిది? She has a great faith.